అందరికీ నమస్తే. నిన్న రేవంత్ రెడ్డి గారు చాలా చాలా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన కేసీఆర్ను ఎవడు జాతిపిత అంటాడా, తాగుబోతున్నా అని అంటుండు. ఆయన చరిత్రలో నీది ఎంత? నువ్వు ఎక్కడ ఉన్నావు, ఏడబడుకున్నావు? తెలంగాణ ఉద్యమంలో చంద్రబాబుకు తొత్తుగా ఉండి ఆయన కాళ్ళు చెప్పులు దగ్గర ఉండి నువ్వు ఆ పని చేసినావు. తెలంగాణ ఉద్యమానికి ద్రోహంగా పనిచేసినావు. ఆయన ప్రాణాలకు తెగించి అందరినీ కలుపుకొని పోయి తెలంగాణ రాష్ట్రాన్ని మెడలు వంచి పార్లమెంటు సాక్షిగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మునగాడు కేసీఆర్. 100కు 100% తెలంగాణ మహాత్మా, తెలంగాణ పితామహులు, తెలంగాణ మహానాయకులు ఆయన. నీవు నక్కకు నాగలోకానికి ఉన్నట్టుగా ఉంది బిడ్డ. ఎవరైనా కేసీఆర్ చరిత్రను టచ్ చేయలేరు. జాగ్రత్త గుర్తుపెట్టుకో, నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై అఖిల భారత కేసీఆర్ వీరాభిమాన సంఘం.